హాయ్ అండి, టైలరింగ్ చేసే వాళ్ళందరికీ ఒక చిన్న టిప్పు. కొన్నిసార్లు అనుకోకుండా ఈ దారపు రీళ్ళు అనేవి మన కాళ్ళ కింద పడడం, లేకపోతే మిషన్ కింద పడిపోవడం, పిల్లలు నోట్లో పెట్టి కొరికేయటం, అలా జరగటం వల్ల ఈ మధ్యలో ఈ దారం ఎక్కించే ఈ పేపర్ రోల్ అనేది ముడుచుకుపోద్ది కదా. ఇలా ముడుచుకున్న పేపర్ రోల్ని మిషన్ మీద పెట్టి కుట్టాలంటే మరి అవ్వదనమాట. సో అలా అవ్వనప్పుడు ఏం చేస్తాం, ఈ దారాన్ని బాబిన్స్కి ఎక్కించేసుకుంటాం కదా, లేదంటే చేతి పనుల కన్నా వాడతాం. అలా కాకుండా మళ్ళీ ఈ దారపు రీల్తో మనం బట్టలు కుట్టుకోవాలి అన్నా, లేదంటే బాబిన్కి ఎక్కించుకోవాలన్నా కొంచెం ఇబ్బందే. దారపు రీళ్ళు నోట్లో పెట్టో లేకపోతే కింద పడేసో ఎక్కించాలి. అలా కాకుండా ఈ దారపు రీళ్ళు అత్యవసర పరిస్థితుల్లో ఈ కలర్స్ వాంటింగ్ ఉంటుంటాయి ఒక్కోసారి, అట్లాంటప్పుడు ఇవే ఉపయోగపడాలి. కాబట్టి ఈ దారపు రీల్ని మరలా మిషన్ మీద ఏ విధంగా తిరిగేటట్లు చేయాలో చిన్న టిప్ చూద్దామే. ఇదిగోండి, ఇది సిరంజి తాలూకా ఇంజక్షన్ తాలూకా నీడిల్ కవర్ అండి, సూదికి పెట్టే కవర్ ఇది. ఈ కవర్ని ఇది ఉంది కదా, పట్టుకో, దీనిలోని ఇదిగోండి ఇదిగోండి ఇలా పెట్టేసి దీన్ని మిషన్ ఉంది కదా, ఈ మిషన్లో పెడితే మనకి మళ్ళీ ఈజీగా తిరుగుద్ది. ఇది కూడా చూపిస్తాను. ఇలా దారాలు నలిగిపోవడానికి పెద్ద పెద్ద రీజన్స్ ఏమి అవసరం లేదండి. కాబట్టి ఇలా జరిగినప్పుడు ఏం లేదు, నీడిల్ కవర్ మా దగ్గర ఉండదు కదా, దాన్ని మేము ఎలా యూజ్ చేయగలమని అనుకోవద్దు. శారీ ఫాల్స్ ఉంటాయి కదా, ఫాల్స్లోనే అట్టలు వస్తాయి. అట్టలు కొంచెం థిక్గా ఉంటాయి కాబట్టి దాన్ని సన్నగా రోల్ చేసి కట్ చేసి సన్నగా రోల్ చేసి లోపలికి పెట్టేసి మరలా దీన్ని రౌండ్గా షేప్లో పెట్టి వాడుకోవచ్చు. లేదు అంటే దారపు రీళ్ళు అయిపోయినటువంటి ఖాళీ రీల్స్ ఉంటాయి కదా, దాన్ని సన్నగా బ్లేడ్తో పైనుంచి ఒక 2 లేయర్స్ కట్టేటట్టు, పేపర్ 2 లేయర్స్ కట్టేటట్టు కట్ చేసి దాన్ని 2 పొరలు పేపర్ తీసేసి కొంచెం సన్నబడుతుంది కదా, దాన్ని మళ్ళీ ఈ రోల్ ఈ దారపు రీళ్ళు పెట్టి మళ్ళీ వాడుకోవచ్చు. దానికి పెద్దగా ఏమీ ప్రయోగాలు చేయాల్సిన పని లేదండి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో చూసి వెళ్ళిపోవద్దండి ప్లీజ్. అదే చేత్తో ఒక లైక్ చేసి ఒక చిన్న కామెంట్ పెట్టి మరో వీడియోని చూడటానికి రెడీ అవ్వండి. ఓకేనా? నచ్చిందా ఈ టిప్? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.